ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం కుంభకోణం కేసు రాజకీయ ప్రకంపనలు మరియు సంచలనాలను రేకెత్తిస్తుంది. మద్యం కుంభకోణాలు అనేవి కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదండి, ఇటు Telangana రాష్ట్రానికి, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి, ఢిల్లీ రాష్ట్రానికి ఇలా ప్రతి చోట మద్యం కుంభకోణాలు అనేవి సర్వత్రా చర్చకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మద్యం పైనే ప్రభుత్వానికి సంబంధించిన ఎక్కువ ఆదాయం, వనరులు అనేవి ఉన్నాయని మనకు తెలుస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం కేసు గురించి మనం గమనిస్తే 2019, 2024 వరకు Ysrcp ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తరువాత ఏదైతే మద్యం పాలసీలను తీసుకొచ్చిందో ఆన్లైన్ సిస్టమ్ను తీసివేసి ఇది స్కామ్ కు రూపకల్పన చేసింది, దీని వెనకాల మాస్టర్ మైండ్ అని జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్ లో ప్రస్తావించడం జరిగింది. కానీ ఆయన్ని నిందితుడిగా చేర్చలేదు. అయితే ఇందులో ఛార్జ్ షీట్ ఏదైతే మిథున్ రెడ్డి ఎంపీ గారిని అరెస్ట్ చేసిన తర్వాత 305 పేజీల ఛార్జ్ షీటు, 62 కోట్ల రూపాయల రికవరీ, ఎన్నో ఫోన్లు మరియు టెక్నికల్ డాటా ఎవిడెన్స్లను, వాంగ్మూలాలను, విట్నెస్ల ఏదైతే స్టేట్మెంట్లను చేర్చింది. మీ అందరికీ అసలు ఈ లిక్వర్ స్కామ్, మద్యం కుంభకోణం అనేది ఎందుకు వచ్చిందని చెప్తే, ఏదైతే మద్యం పాలసీలు ఉంటాయో ఆ పాలసీలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మార్చేస్తూ వారికి అనుగుణంగా మార్చుకున్నారని చెప్పి సిట్ ఆరోపించడం జరిగింది. ఏదైతే సిట్ ఛార్జ్ షీట్ దాఖలు చేసిందో ఆ ఛార్జ్ షీట్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు పదే పదే ప్రస్తావిస్తూ నెలకు 50 నుంచి 60 కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారికి చేరాయి అని చెప్పి ఇందులో ఆరోపించడం జరిగింది. మీ అందరికీ నేను మొదట ఈ కేసు మీరు వినే ముందు అసలు మీకు వివరిస్తాను. ఇటువంటి స్కామ్స్ అనేవి ఒక ప్రభుత్వంలో అధికారం వచ్చిన తర్వాత ఇంకో ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది రాజకీయ కక్ష సాధింపుగానా లేక ఇంకేదైనా వాస్తవాలా అని చూసుకుంటే ఇది సర్వత్రా జరుగుతూ ఉంటాయి. 2G spectrum case అనే ఏదైతే స్కామ్ ఉందో ఇదైతే 3500 కోట్లు అని చెప్పుకుంటున్నాం, అది 30,000 కోట్లకు పైగా జరిగిన స్కామ్ అని చెప్పి ఎన్నో సంవత్సరాలు నడిపించిన యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏ రాజా, కనిమొళి ఏదైతే మన స్టాలిన్ వాళ్ళ చెల్లె అంటే కరుణానిధి గారి కూతురు స్కామ్ అని చెప్పి జరిగిన స్కామ్ లో తీరా ఒక స్పెషల్ కోర్టు దాన్ని పూర్తిగా ఇది బోగస్, ఇది రాజకీయ కక్ష సాధింపు అని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ కేసు గురించి 2024లో కూడా అప్పీళ్ళు అనేవి నడుస్తున్నాయి. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసు కూడా ఒక రాజకీయ కక్ష సాధింపుగా మారిపోతుందా? ఇప్పుడు తెదేపా మరియు బీజేపీ జనసేన కూటమి అధికారంలో ఉన్నంత రోజులు నడిచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ కేసు మళ్ళీ అటకెక్కడమేనా? అసలు ఎందుకు ఈ కుంభకోణాలు అనేవి జరుగుతాయి, ఎందుకు అనేవి ఈ విధంగా కక్ష సాధింపులు ఉంటాయి అనే ప్రత్యేక వీడియోలు నేను తర్వాత చేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసులో ఏదైతే మద్యం కుంభకోణం కేసులో మొట్టమొదట ఎఫ్ఐఆర్ అనేది ఎఫ్ఐఆర్ నెంబర్తో సహా నేను ముందు వివరిస్తాను. ఇందులో వేసిన సెక్షన్స్ కూడా చెప్తాను.
21/2024 ఎఫ్ఐఆర్ మంగళగిరి పోలీస్ స్టేషన్ లో బుక్ చేయడం జరిగింది. 23 సెప్టెంబర్న ఇది బుక్ అయింది. ఇందులో IPC sections 409, 420, 120 subsection B, 34, 37, 7, 7A, 8, 13 subsection 1 subsection B, 13 subsection 2 Prevention of Corruption Act, PMLA Prevention of Money Laundering Act. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ముగ్గురు పరిశోధన సంస్థలు అనేవి ఉన్నాయి. ఒకటి SIT, ఇది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇంకోటి క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ CID, ఇంకోటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED. అయితే ఈ మొదటి ఎఫ్ఐఆర్ తర్వాత ఇంకో రెండో ఎఫ్ఐఆర్ అనేది ఏప్రిల్ 19, 2025న సిఐడి అనేది నమోదు చేయడం జరిగింది. సిఐడి ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేసిందంటే, ఏదైతే బివరేజెస్ శాఖ, ఎక్సైజ్ శాఖ నుంచి ఒక ఎంప్లాయీ కంప్లైంట్ చేసిన తర్వాత దాని ఆధారంగా ఈ ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రధాన వార్తాపత్రికల్లో చూసుకుంటే అది ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి. సాక్షిలో మాత్రం అప్రూవర్ల పేరుతో ఒక్క ఆధారం కూడా లేకుండా కక్షపూరితంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని, పూర్తి ప్రభుత్వాన్ని, అధికారులను అందరినీ ఇరికించి హింసించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కేసు ఆగదు, నిలవదు, ఇదొక ఫేక్ కేసు అని చెప్పి సాక్షి వాళ్ళు పేర్కొంటే, అటు ఈనాడు, ఆంధ్రజ్యోతి మాత్రం ఇది చాలా పెద్ద స్కామ్, ఇందులో ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఛార్జ్ షీట్ ఉందని చెప్పి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు వివరించడం జరిగింది. వాస్తవంగా అసలు ఈ కేసులో మనం గమనిస్తే రెండు ఎఫ్ఐఆర్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై ఉన్న అభియోగం ఏమిటంటే, ఒకటి ఖజానాను లూటీ చేశారు, రెండోది ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడారు, మూడవ ఏరులై పారడం వల్ల ఏదైతే జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని కట్టడి చేస్తా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని ఏరులై పారించి వారి డిస్టిల్లరీతో, అంటే వాళ్ళ ప్రైవేట్ ఏదైతే ఫ్యాక్టరీస్ ద్వారా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసిన ఏదైతే లిక్వర్ మద్యం ఉందో దానివల్ల ప్రజలు క్రైమ్ కి అలవాటు పడ్డారు, క్రైమ్ కూడా సొసైటీలో పెరిగిపోయిందనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనిస్తే 3500 కోట్ల పైచిలకు స్కామ్ అని చెప్తుంటే ఇందులో ముఖ్యంగా 40 మంది పేర్లు మనకు తెలుస్తున్నాయి. ఈ 40 మంది పేర్లు ఒక్కొక్కటిగా నేను మీ ముందు వివరిస్తాను. కాకపోతే ఈ కేసులో చాలా ప్రథమంగా ఏదైతే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, మరియు ఏదైతే బెవరేజెస్ సంస్థ చైర్మన్ గా ఉన్న వాసుదేవరెడ్డి గారు, మరియు కసిరెడ్డి ఎవరైతే IT information advisor గా ఉన్నారో Ysrcp ప్రభుత్వంలో, ఆయన ఆధారంగా చేసుకొని, కేంద్రంగా చేసుకొని ఈ కేసు అనేది నడుస్తుంది. ఒకసారి 40 మంది నిందితులు ఏదైతే చేర్చడం జరిగిందో ఆ 40 మంది నిందితులు మద్యం కుంభకోణంకి సంబంధించి ఒక్కొక్కరి పేరు నేను మీ ముందు వివరిస్తాను. A1 గా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఈయన ఉపేందర్ రెడ్డి గారి కుమారుడు. రెండవది దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి, వెంకటేశ్వర రెడ్డి గారి కుమారుడు ఈయన, అంటే ఈయన గారు ఏపీఎస్బిసిఎల్ కి చైర్మన్ గా చేశారు. వెంకట సత్యప్రసాద్ చిన్నారెడ్డి అన్న కుమారుడు, అంటే ఈయన గారు అధికారిగా చేశారు. పెద్దిరెడ్డి వెంకటరెడ్డి మిథున్ రెడ్డి, ఈయన గారు మనకు మీకు తెలుసు ఎంపీ రాజంపేటగా ఉన్నారు Ysrcp party. వేణుంబాక విజయసాయి రెడ్డి గారు, ఈయన రాజ్యసభ సభ్యులు, ఆయన రాజీనామా కూడా చేశారు. ఈయన్ని కూడా అప్రూవర్ గా మార్చి ఈ విధంగా ఇరికించే ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా అప్పుడు చెప్పడం జరిగింది.
A6గా సజ్జల శ్రీధర్ రెడ్డి, వెంకటలక్ష్మి గారి కుమారుడు, పిడి అవినాష్ రెడ్డి, బూనేటి చాణక్య, లచ్చప్ప సాయిలు కుమారుడు, తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, బాలసుబ్రహ్మణ్యం రెడ్డి కుమారుడు, ఎస్కే సైఫ్ అహ్మద్ షేక్, ఎండి రఫీ కుమారుడు, ఓల్విక్ multi venture private limited, Kripati enterprises private limited, Naisna multi venture private limited, Trifer enterprises private limited, విక్సాక్స్ enterprises, డీకార్డ్ logistics private limited, Tekker exports and imports private limited, Deepak enterprises, Vishal enterprises, Lavish enterprises, Keeraj enterprises private limited, Aroria services private limited, easy load network private limited, Balaji trading, Adan distillery private limited, Leela distillery private limited, Newmont gold and jewellery private limited, Ruchita jewellers Maharashtra, Malishka gold and jewellery private limited, Dilip Dhanunjay Reddy, Krishnamohan Reddy. వీరు ధనుంజయ రెడ్డి గారు అడ్వైజర్ గా చేశారనే విషయం మనకు తెలుసు. కృష్ణమోహన్ రెడ్డి ఏదైతే పర్సనల్ సెక్రటరీ ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డి, బాలాజీ గోవిందప్ప, వెంకటేష్ నాయుడు, నవీన్ బాలాజీ యాదవ్, హరీష్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, A40గా పురుషోత్తం. మొత్తం ఈ 40 పేర్లు. ఇందులో ముఖ్యంగా మీరు గమనిస్తే ఏదైతే కొన్ని కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్, ఎంటర్ప్రైజెస్, డిస్టిలరీస్ పేర్లు రావడానికి కారణం ఏంటంటే డిస్టిలరీలు ఏదైతే పేర్కొన్నారో వారు ముఖ్యంగా వీరే ఏదైతే నాసిరకం మద్యం తయారు చేసి ప్రధాన ఏదైతే బ్రాండ్లు ఉన్నాయో ఆ బ్రాండ్లు తప్పించారని ఒక ఆరోపణ. ఏదైతే ఎంటర్ప్రైజెస్ పేరున కంపెనీలన్నీ ఉన్నాయో ఆ కంపెనీలు షెల్ కంపెనీలని, వాటి ద్వారానే వందల వేల కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ జరిగాయని ఒకటి. ఇందులో ముఖ్యంగా నేను చెప్పినట్టుగా మిథున్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, కేసీ రెడ్డి మరియు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఓఎస్డీలు మరియు అడ్వైజరు మరియు ఏదైతే ఇతర గవర్నమెంట్లో ఉన్న అధికారులు వీరందరినీ కూడా ఛార్జ్ షీట్లలో చేరుస్తూ వస్తుంది. ఇంకొక ఛార్జ్ షీట్ సిట్ వచ్చేసి 20వ తారీఖున వచ్చే నెల మళ్ళీ వేస్తారు అని చెప్పి తెలుస్తుంది. అయితే ఈ కేసులో ప్రధానంగా అర్థమవుతుంది ఏమిటంటే ఈ కేసు ద్వారా ఆంధ్రప్రదేశ్ ఖజానా లూటీ చేశారు అని చెప్పి ఈ కేసు నడిపిస్తున్నా. ఈ కేసు మరి ఎంత నడుస్తుంది, ఎలా నడుస్తుంది? SIT special investigation team charge sheet వేసిందో ఆ ఛార్జ్ షీట్ 305 పేజీలకు పైగా ఉంది. అది డౌన్లోడ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత నేను ప్రత్యేకంగా అసలు సిట్ ఛార్జ్ షీట్ లో ఏమేమి ఉన్నాయి అనేది నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నేను ఏదైతే మీ ముందు మద్యం కుంభకోణానికి సంబంధించిన A40 వరకు మీ ముందు నేను వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది. ఇందులో 11 మంది వరకు వారి రిమాండ్ రిపోర్ట్స్ కానీ, అరెస్ట్ కానీ, వారి వాంగ్మూలాలు కానీ, విట్నెస్ల స్టేట్మెంట్స్ కానీ అన్ని నమోదు చేయడం, పొందుపరచడం జరిగింది. దయచేసి నేను సామాజిక మాధ్యమాల్లో ఉన్న పార్టీల వారికి మరియు యువతి యువకులు ప్రతి ఒక్కరికి కోరేది ఒకటే, ఇటువంటి స్కామ్స్ అనేవి వస్తుంటాయి. ఈ స్కామ్స్ పూర్తిగా ప్రూవ్ అయ్యి శిక్ష పడి జరిగేంత వరకు చాలా అరుదుగా జరుగుతుంది. అందుకోసమే ఈ స్కామ్స్ వచ్చాయి కదా అని చెప్పి మీరు సామాజిక మాధ్యమంగా ఒకటి మీద ఒకరు బురద జల్లుకోవడం, మీ నాయకుడు దొంగ అంటే మీ నాయకుడు దొంగ అనడం, వాళ్ళ నాయకుడు గొప్ప, వాళ్ళ ప్రభుత్వం గొప్ప అంటే గొప్ప అని అసలు ప్రజలకు సంబంధించిన ప్రజా సంక్షేమం, ఏదైతే ప్రజలకు సంబంధించిన అభివృద్ధి, ప్రజలకు సంబంధించిన ఇబ్బందులు, సుపరిపాలన, కరప్షన్ లేని ప్రభుత్వం అనే అంశాలు దయచేసి మర్చిపోమాకండి. ఇటువంటి స్కామ్స్ అనేవి ఆ ప్రభుత్వం అధికారంలో వస్తే ఈ ప్రభుత్వంపై, అంతెందుకు చంద్రబాబు నాయుడు గారిపై కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేది పెట్టడం జరిగింది. కాకపోతే ఈ Ysrcp party అధికారం కోల్పోయింది అని పరిస్థితులు ఇంకోలా ఉన్నాయి. ఇదే Ysrcp party మళ్ళీ అధికారంలోకి వస్తే ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్తో పాటు ఎన్ని స్కామ్స్ వచ్చాయో. నేను అటు టీడీపీ కానీ ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, అయితే బీజేపీ, ఈ ప్రభుత్వాల గురించి వారు కక్ష సాధింపు కానీ స్కామ్లు కేసులు పెడతాయా అని చెప్తే నేను దాని గురించి పూర్తిగా ఏకీభవించకపోయినా వాస్తవాలు అనేవి చాలా వరకు కక్ష సాధింపు చర్యలుగానే ఉంటాయి. ఎందుకంటే కోర్టులు కూడా 2G spectrum కేసులు లాంటి కేసుల్ని అదొక రాజకీయ కక్ష సాధింపు కేసు అని చెప్పడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వరకు వస్తే ఏమో మీరు గమనిస్తే స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమో ఫేక్ స్కామ్ అంటున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి వస్తే లిక్వర్ స్కామ్ అనేది జెన్యున్ స్కామ్ అంటున్నాం. అందుకోసమే ఈ స్కామ్స్ జెన్యునా ఫేకా అసలు ఏం జరిగింది అనేది అంతా తెలియాలంటే పూర్తిగా జడ్జ్మెంట్ వచ్చి శిక్షలు పడేదాకా. మన భారతదేశానికి సంబంధించిన న్యాయ వ్యవస్థ అనేది మీకు తెలుసు. ఒక లోకల్ కోర్టు నుంచి డిస్టిక్ కోర్ట్, డిస్టిక్ కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు దాకా అప్పీల్ చేసుకుంటూ వెళ్లే పద్ధతులు, వెసులుబాట్లు, సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. దీనివల్ల న్యాయం గెలుస్తుందా అసత్యం గెలుస్తుందా అనేది పక్కన పెడితే మన వ్యవస్థ మాత్రం న్యాయ వ్యవస్థ ఇలానే ఉంది. కావున పూర్తి జడ్జ్మెంట్ వచ్చేదాకా, పూర్తి తీర్పులు వచ్చేదాకా, దోషులు వారి కోర్టుల ద్వారా వారిని ప్రకటించే దాకా మీరు దయచేసి సామాజిక మాధ్యమాల్లో స్కామ్లకు సంబంధించి గొడవలు చేయమాకండి. ప్రజలకు ఏదైతే సౌకర్యంగా ఉండే పథకాలు, అభివృద్ధి, బడ్జెట్లు వాటిపైనే పోరాటం సాగిస్తూ ముందుకు సాగాలని. ఈ కేసులో ఇంకొక డెవలప్మెంట్, ఒక్కొక్క డెవలప్మెంట్ ఏ విధంగా అయితే వస్తూ ఉంటుందో Advocate sadiq Shaik YouTube ఛానల్లో పూర్తిగా నేను మీకు వివరిస్తూ ఉంటాను. దయచేసి Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.